హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే కాకరకాయ కర్రీ చేద్దామని ఇలా కాకరకాయలు అయితే రెడీగా పెట్టేసుకుంటున్నాను. అయితే పిల్లలు కాకరకాయ కర్రీ తినరు కదా, అందుకని వాళ్ళ కోసం అయితే బంగాళదుంప కర్రీ చేద్దామని చెప్పి బంగాళదుంపలు తీసుకొని సైడ్కి అయితే పెట్టేసుకున్నాను.
టూ డేస్ నుంచి
అయితే హెల్త్ అస్సలు బాగుండట్లేదు, అంటే ఫీవర్గా ఉంది, అందుకని టాబ్లెట్స్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మీరు వింటున్న వాయిస్ మీకు అర్థమైపోయే ఉంటుంది, చాలా చేంజెస్ అయితే వచ్చేసింది. కానీ ఇలా లంచ్ ప్రిపేర్ చేసేటప్పుడు హెల్త్ అనేది విషయం పక్కన పెట్టేసుకొని నేను పనులు అయితే చేసేసుకుంటాను, తప్పవు కదా మరి. ఫీవర్ వచ్చి హెల్త్ అస్సలు బాగాలేదు కదా, అందుకని కాకరకాయ తినాలనిపించింది. ఇలా కాకరకాయ కర్రీ చేసుకుందాం అనుకున్నాను, కానీ పిల్లలు తినరు కదా, అందుకని బంగాళదుంప కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
ఎర్లీ మార్నింగే ఎప్పుడు
ఇప్పుడు లంచ్ అయితే ప్రిపేర్ చేసేస్తాను, లంచ్ బాక్స్ పిల్లలకి కట్టేస్తాను. కానీ ఈరోజు కుదరలేదు, అందుకని ఆఫ్టర్నూన్ టైమింగ్స్లో ఈ కర్రీని అయితే చేస్తున్నాను. బంగాళదుంప అయితే తొందరగా త్వరగా అయిపోతుంది కదా, అందుకని ఈ రెసిపీని అయితే నేను చేసేసుకుంటున్నాను.
ఈ బంగాళదుంప కర్రీ
కర్రీ అయితే పిల్లలు చాలా ఇష్టంగా అయితే తింటారు. అంటే మనం తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నూనెలో వేయించుకుంటే సరిపోతుంది, చాలా బాగా ఇష్టంగా అయితే తింటారు. అయితే ఈ తొక్కలన్నీ కూడా నేను వేస్ట్ అవ్వకుండా ఒక ప్లాన్ అయితే నాకు వచ్చింది. ఇది షార్ట్ రూపంలో అయితే మీకు పోస్ట్ చేస్తాను. అంటే మనం ఇంట్లోనే కంపోస్ట్ తయారు చేసుకోవచ్చు కదా, ఈ కూరగాయలు అవన్నీ లేదంటే ఫ్రూట్స్కి వచ్చిన తొక్కులన్నీ కూడా ఇలా ఒక సైడ్కి పెట్టేసుకొని మట్టి పోసేసుకొని మనం కంపోస్ట్ అయితే తయారు చేసుకోవచ్చు. నేనైతే మీకు షార్ట్ వీడియోలో అయితే షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, ఒకసారి అయితే చూసేయండి.
ఇలాగే మీకు ఏమన్నా ఇంకా మంచి మంచి టిప్స్ కానీ ఇంకా ఏమన్నా తెలుసుంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
చాలామంది బంగాళదుంప కర్రీ వండేటప్పుడు ఉల్లిపాయలు అయితే వేసుకోరు, వేసుకోకుండానే ఫ్రై చేసుకుంటారు. అలా ఫ్రై చేసుకున్నప్పుడు ఏంటంటే మనం ఏదైనా చారు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇలా నేను చారు పెట్టలేదు కదా, అందుకని నేను కొంచెం ఉల్లిపాయలు వేసి బంగాళదుంప కర్రీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే అన్నంలో కలుపుకోవడానికి చాలా బాగుంటుంది, పిల్లలు తినాలి కదా, అన్నం కలుపుకుంటేనే చాలా ఇష్టంగా తింటారు కదా, అందుకని అయితే నేను ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలకి లంచ్ బాక్స్ కట్టే టైం అయింది కదా, అందుకని ముందు బంగాళదుంప కర్రీ అయితే వండేస్తున్నాను. తర్వాత మాకు కాకరకాయ కర్రీ అయితే చేసుకుందామని చెప్పి అవి సైడ్కి అయితే పెట్టేసుకున్నాను.
మా పిల్లలు అయితే కాకరకాయ
కాకరకాయ కర్రీని అస్సలు తినరనమాట, ఎందుకనో తెలియదు. నేను చాలా బాగా మంచిగానే చేస్తాను, అయినా తినరు. మేమైతే చిన్నప్పటి నుంచి కూడా మా ఇంట్లో అందరం కూడా కాకరకాయ కర్రీ అయితే చిన్నప్పటి నుంచి కూడా మాకు అలవాటే అయ్యింది.
చిన్నప్పుడు
మాకు అమ్మాలింటి దగ్గర ఏంటంటే బాగా ఎక్కువగా దొండకాయ కాకరకాయ ఎక్కువగా దొరికేది. అందుకని రోజు ఒక రోజు దొండకాయ వండితే ఇంకొక రోజు కాకరకాయ, ఇంకొక రోజు దొండకాయ, ఇంకొక రోజు కాకరకాయ, అలా వారం రోజుల్లో కూడా ఎక్కువగా దొండకాయ కాకరకాయ కర్రీ చేస్తూనే ఉండేవాళ్ళు. కాకరకాయ మీద చిరాకు రాలేదు, కానీ దొండకాయని మాత్రం చాలా చిరాకు వచ్చేసింది, వాటి మీద విరక్తే వచ్చేసింది మాకు. అందుకని చాలా నాళ్ళు నేనైతే దొండకాయ తినడమే మానేశాను. తర్వాత తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత పచ్చని చేయాలి అని చెప్పేసి దొండకాయ కర్రీ అయితే స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి అయితే మళ్ళీ దొండకాయ కర్రీని కూడా తింటున్నాను. పెళ్ళికి ముందు ఎలా ఉన్నా కూడా పెళ్ళైన తర్వాత చాలా ఇష్టాలైతే మార్చేసుకుంటూ ఉంటాం కదా. అంటే పెళ్ళికి ముందు మనం తినని కర్రీస్ పెళ్ళైన తర్వాత పిల్లల కోసం మంచిది తినాలి అంటే కనుక వాటిని తినేస్తూనే ఉంటాము.
ఈ బంగాళదుంప కర్రీని అయితే కొంచెం
కొంచెం కడాయి పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని అందులోనే పోపు దినుసులు వేసుకొని కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని వేయించుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా వేగిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని ఆ పైన ఈ బంగాళదుంప ముక్కలు వేసుకొని బాగా ఎర్రగా రోస్ట్ అయ్యే వరకు చేస్తాను.
ఈ బంగాళాదుంపతోటి చాలామంది చాలా రకాలైతే చేస్తారు, చాలా వెరైటీస్ అయితే చేస్తూ ఉంటారు. నాకైతే ఈ రెండు మూడు రకాలు మాత్రమే వచ్చండి. అంటే బంగాళదుంప టమాటా, లేదంటే బంగాళదుంప ఫ్రై, లేదంటే కొంతమంది ఉడకబెట్టి చేస్తుంటారు కదా ఆ రకము, లేదంటే పూరీలో కానీ చపాతీల్లో కానీ కుర్మా చేయటం, ఈ రెండు మూడు రకాలు మాత్రమే వచ్చు.
మీకేమైనా
కొత్తగా బంగాళదుంపతోటి మంచి రెసిపీ ఏదైనా తెలుసుంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కంపల్సరీ నేను చూస్తాను, నేను కూడా ట్రై చేస్తాను, ఎలా ఉందో కూడా చెప్తాను.
ఇలా కర్రీస్ చేసేటప్పుడు అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుతాం కదా, ఆ స్మెల్కి అయితే అసలు ఆకలి అయితే దంచేస్తుంది. నేను ఎప్పుడు కర్రీ వండేసుకొని తిందామా అని చెప్పి చూస్తూనే ఉన్నాను, అంత బాగా ఆకలేస్తుంది.
ఓ పక్కన బంగాళదుంప కర్రీని అయితే రెడీ చేస్తున్నాను కదా, ఇటు పక్కన కాకరకాయ కూడా పైన గరుకంతా కూడా గీరేద్దామని రెడీగా పెట్టుకున్నాను. అయితే కర్రీలోకి ముక్కలు అయితే వేసేసుకొని కొంచెం వేయించేసుకుంటే అవి వేగుతూ ఉంటాయి కదా, అప్పుడు నేను ఈ కాకరకాయ పైన అదంతా కూడా తీసేద్దామని చెప్పి ముక్కలైతే వేసేసుకున్నాను.
కాకరకాయ మొత్తం పైన అంతా కూడా గెరడానికి నేను స్పూన్ మాత్రమే యూజ్ చేస్తాను. అంటే చాక్ కానీ పీలర్స్ కానీ అవి ఏమి యూజ్ చేయను. ఇలా స్పూన్తో మాత్రమే, కొంచెం స్పూన్కి పొదునుగా ఉంటుంది కదా అటువైపు మాత్రమే గీరేస్తాను. అయితే చాలామంది కాకరకాయ పైన అదంతా పొట్టు కూడా గీరరు, కాయలు కాయలుగా ఉండేటప్పుడు ఏంటంటే జస్ట్ కడిగేసేసి ఏం చేసుకుంటారు. నేనైతే ఎప్పుడు ఏ కర్రీ చేయాలన్నా కూడా పైన అయితే ఈ కాకరకాయకి తీసేస్తూనే ఉంటాను. ఆ పైన అంతా గరుకంతా తీస్తాను, ఎందుకంటే కొంచెం చిరుచేదు తగులుతుందనమాట. అందుకని నేను అదంతా గీరేసే కర్రీ అయితే వండేస్తాను.
కాకరకాయ మొత్తం గీరేసిన తర్వాత ఆ పొట్టంతా కూడా మీకు చెప్పాను కదా నేను కంపోస్ట్ తయారు చేద్దాం అనుకుంటున్నాను అని, అందుకని ఆ పొట్టు మొత్తం కూడా ఆ డబ్బాలోకి అయితే ఎత్తేసి పక్కన పెట్టేసుకున్నాను.
కాకరకాయకు ఉన్న పైన పొట్టంతా కూడా గీరేసిన తర్వాత ఈ కాకరకాయని అయితే శుభ్రంగా కడుక్కొని తర్వాత ఘాట్లు అయితే పెట్టేస్తాను. ముందుగా ఘాట్లు అయితే పెట్టను, ఎందుకంటే వాటర్తో కడిగినప్పుడు వాటర్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది కదా. అందుకని ముందు శుభ్రంగా కడుక్కున్న తర్వాత బారుగా ఘాటు అయితే పెట్టేసుకుంటాను అనమాట.
కాకరకాయకి
ఘాట్లు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే చాకు తోటి పెట్టేటప్పుడు ఆ లోపల ఉన్న విత్తనాలు చాలా హార్డ్గా ఉంటాయి. అందుకని చాకు అటు ఇటు అయ్యే ప్రమాదం ఉంటుంది. అందుకని జాగ్రత్తగా ఘాట్లు అయితే పెట్టాలి. నేను ఈ కాకరకాయ పని చూసుకునే లోపు బంగాళదుంపలు కూడా వేగిపోయాయి. అందుకని అందులోకి కొంచెం కారం వేసుకొని అటు ఇటు వేయించుకుంటున్నాను. కారం చాలా తక్కువనే వాడతాను నేను, ఎందుకంటే పిల్లలు చాలా కారం తక్కువగానే తింటారు. ఎక్కువగా అయితే ఈ రోజుల్లో చాలా మంది డాక్టర్స్ కూడా కారం తగ్గించే తినమని చెప్తున్నారు.
ఇంకా ఫైనల్గా
కర్రీ దించుకునే ముందు కొంచెం ధనియాల పొడి అలాగే గరం మసాలా వేసుకొని అయితే కర్రీని దించేసుకోవడమే. అయితే అందుకన్నా ముందు నేను కారం ఉప్పు కర్రీకి సరిగ్గా ఉందా లేదా అని చూసుకునే దించుతాను. ఎందుకంటే పిల్లలు తింటారు కదా, మళ్ళీ ఉప్పు అది తగ్గినా కూడా వాళ్ళకి టేస్ట్ అనేది నచ్చదు. అందుకని ఉప్పు సరిగ్గా ఉందా లేదా చూసుకొని, ఒకవేళ ఉప్పు చాలకపోతే కొంచెం వేసుకొని అయితే మళ్ళీ కలుపుకొని నేను అప్పుడు బాక్స్లో అయితే కట్టేస్తాను.
వంటల్లో ఎక్స్పీరియన్స్ ఉందనుకో
అసలు వాళ్ళైతే ఉప్పు కూడా చూడరు, జస్ట్ కర్రీని చూసి ఉప్పు సరిపోయిందో లేదో కూడా చెప్పేస్తారనమాట.
నేనైతే అలా కాదు, కంపల్సరీ అయితే టేస్ట్ చేయాల్సిందే. టేస్ట్ చేసి మాత్రమే నేను ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని చాలకపోతే మళ్ళీ కొంచెం ఉప్పు అయితే వేస్తాను. ఇంకా ఫైనల్గా అయితే బంగాళదుంప కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. దానికైతే సైడ్ అయితే పెట్టేసుకుంటున్నాను, బాక్స్లో అవి కట్టుకోవాలి కదా. ఇంకా నెక్స్ట్ ఏంటంటే నేను గ్యాస్ అయితే ఆఫ్ చేయలేదు, వెంటనే ఇంకో కడాయి పెట్టేసుకొని ఈ కాకరకాయ కర్రీని తయారు చేసుకోవాలి కదా. అయితే నాకు బాగా ఆకలి అయితే దంచేస్తుంది, ఎప్పుడెప్పుడు కర్రీ చేసుకుందామా అని ఎదురు చూడడమే సరిపోయింది.
ఇంకా కడాయి పెట్టగానే వెంటనే కొంచెం ఆయిల్ అయితే వేసేసుకున్నాను. కాకరకాయ వేయించుకోవడానికి కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది. కొంతమంది ఏంటంటే కాకరకాయ కొంచెం స్టీమ్ చేస్తారు, అంటే కొంచెం వాటర్ వేసుకొని ఉడకబెట్టిన తర్వాత ఆయిల్ వేసుకొని వేయించుకుంటారు. అలానూ ప్రిపేర్ చేసుకోవచ్చు, ఇలానూ ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎలా అయినా బాగుంటుంది. అయితే నేను కొంచెం ఆయిల్ ఎక్కువే వేసి ఈ కాకరకాయలు అయితే వేయించేసుకుంటాను. అన్నం అయితే కర్రీకి ముందే వండేసాను, పక్కన పెట్టేసాను అనమాట.
తాను
అంటే కొంచెం చల్లారాలి కదా బాక్స్లో పెట్టేటప్పుడు, ఎక్కువగా వేడిగా ఉన్నప్పుడు పెడితే ఏమవుతుందంటే ఆవిరి మూతకు పెట్టేసి అదంతా కూడా మళ్ళీ అన్నంలోనే పడుతుంది, మెత్తగా అయిపోతుంది. అందుకని ముందుగానే అన్నం అయితే వండేసాను, తర్వాతే బాక్సులు కడదామని.
ఇంకా
బాక్స్ కట్టేటప్పుడు చిన్న పాపకైతే అన్నం పెట్టి కర్రీ కూడా కలిపేసి ఉంచుతాను. పెద్ద పాపకైతే నేను కర్రీ కలపను, విడివిడిగా బాక్సులు అయితే ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడు చిన్న పాపకు పెడుతున్నాను, కొంచెం మాత్రమే పెడతాను. కొద్దిగా ఏమో పెరుగు అన్నంలోకి, కొంచెం ఏమో కూర అన్నంలోకి. ఆ నెక్స్ట్ పెద్ద పాపకి అయితేనేమో బాక్సులో పెట్టేసి ఒక పక్కన పెట్టేస్తాను అనమాట. చిన్న బాక్స్ ఒక బాక్స్లోనేమో అన్నం పెడతాను, ఒక బాక్స్లోనేమో కర్రీ వేస్తాను, ఒక బాక్స్లోనేమో పెరుగేస్తాను, ఉప్పు కూడా వేసేసి కలిపేసి పక్కన పెట్టేస్తాను. చిన్న పాపకు మాత్రం అన్నంతో పాటు కర్రీ కలిపేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని కర్రీ కలిపేసుకొని, అలాగే ఇంకొక బాక్స్లోనేమో పెరుగన్నం బాగా కలిపేసి పెట్టేస్తాను.
మార్నింగ్ అయితే
పిల్లలు వెళ్ళేటప్పుడే వాళ్ళు స్నాక్స్ కూడా తీసుకెళ్ళిపోయారు, అందుకని ఇప్పుడు లంచ్ బాక్స్లో ఎలాంటి స్నాక్స్ కూడా పెట్టట్లేదు. మార్నింగ్ వెళ్ళేటప్పుడు స్నాక్స్ వాటర్ బాటిల్ అయితే వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయారు. ఓన్లీ లంచ్ మాత్రమే ఇప్పుడు పంపించాల్సింది. పిల్లల స్కూల్కి స్నాక్స్ బాక్స్ తీసుకెళ్ళాలి అంటే కంపల్సరీ ఫ్రూట్స్ మాత్రమే పంపిస్తాను. ఎలాంటి స్నాక్స్ బయట స్నాక్స్ కూడా పంపించను. చాలా అంటే చాలా తక్కువ అన్నమాట. ఒక ఇయర్కి వచ్చేసరికి ఒక రెండు మూడు సార్లు పంపిస్తానేమో బయట స్నాక్స్, మ్యాక్సిమం ఫ్రూట్స్ మాత్రమే పంపిస్తాను.
ఇంకా ఓ పక్కన లంచ్ బాక్స్లో కడుతూనే
ఇంకో సైడ్ అయితే నేను కాకరకాయని చూసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే మనం హైలో పెట్టేసుకున్నాం అనుకో కాకరకాయ బాగా నల్లగా మాడిపోతాయి, టేస్ట్ అయితే అస్సలు ఉండవు. అందుకని కొంచెం సిమ్ములోనే కాకరకాయని అయితే ఎప్పుడైనా సరే వేయించుకోవాలి, అప్పుడే చాలా టేస్ట్ ఉంటుంది. కాకరకాయ కూడా బాగా చక్కగా ఫ్రై అవ్వాలి, మొత్తం కూడా ఫ్రై అవ్వాలి. ఒక సైడు ఫ్రై అయ్యి ఒక సైడు మళ్ళీ వేయకోకుండా ఉండి ఉన్నా కూడా అంత టేస్ట్ ఉండదు అనమాట. చాలామంది ఏంటంటే త్వరగా ఫ్రై అయిపోవాలని చెప్పి హైలో పెట్టేస్తుంటారు, అలా అస్సలు పెట్టద్దు. సిమ్ములోనే కాకరకాయని చక్కగా వేయించుకుంటే కర్రీ అయితే చాలా బాగా వస్తుంది.
ఇంకా ఇలా బాక్సులు కడుతూనే కర్రీ మొత్తం కూడా వేరే గిన్నెలోకి అయితే మార్చేసుకుంటున్నాను. వండిన దాంట్లో అయితే ఉంచలేను నేను, అందుకని కర్రీ అవ్వగానే బాక్స్లోకి కట్టేస్తాను. లేదు నేను ఏమన్నా అన్నం తినాలి అనుకుంటే తిన్న తర్వాత అయినా సరే ఆ గిన్నెలో కూర మాత్రం వేరే గిన్నెలోకి మార్చేసుకుంటాను.
పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు కాబట్టి నాకు ఇప్పుడు వంట అయితే చాలా ఈజీగా చాలా త్వరగా కూడా అవుతుంది. పిల్లలు ఉన్నారంటే వంట అస్సలు అవ్వదు. అందుకనే సండే టైమింగ్స్లో మాత్రం నాకు ఎందుకో తెలియదు కానీ పిల్లలు ఉంటారు కదా, అందుకని వంట చాలా టైం అయితే పట్టేసిద్ది. ఎందుకంటే చిన్న పాప నా చుట్టూనే తిరుగుతూనే ఉంటుంది, అది కావాలంటది ఇది కావాలంటది. దానివల్ల ఇంకా నేను ఆ వంట చేయకుండా తన వెనకాల తిరగడం సరిపోతుంది.
అందుకని పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇలా వంట ప్రిపేర్ చేసుకుంటే చాలా హాయిగా ఉండిద్ది, చాలా త్వరగా అవుతుంది. మనం ఏం చేయాలనుకుంటున్నాము, ఎలా చేయాలనుకుంటున్నాము కూడా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది.
ఈరోజు పెరుగు చాలా బాగా తోడుకుంది.
రోజు అయితే కొంచెం వాటర్ అదంతా కూడా పైకి వచ్చేస్తూ ఉంటుంది. నైట్ తోడేస్తాను కదా, మార్నింగ్ పిల్లల కోసమని నైట్ తోడేస్తాను. మార్నింగ్ తీసేసరికి ఏంటంటే పైన అంతా కొంచెం వాటర్ వచ్చేస్తుంది. ఆ వాటర్ అంతా వంపేసి మీగడ తీసేసి పిల్లలకి ఎప్పుడు బాక్స్ కడతాను. కానీ ఈరోజు మాత్రం అసలు వాటరే రాలేదు. పెరుగు కూడా చాలా గట్టిగా చాలా బాగుంది. స్మెల్ కూడా అసలు పిల్లలకి బాక్స్ కడుతుంటేనే ఆ స్మెల్కి నాకు ఆ పెరుగే తినాలనిపిస్తుంది. కానీ నేను పెరుగు అసలు చాలా తక్కువ, అసలు తినను, మ్యాక్సిమం చాలా తక్కువ. ఏంటంటే భోజనాలకు వెళ్ళినప్పుడు పెరుగు అన్నం తింటేనే భోజనం కంప్లీట్ అయినట్టు అని అంటే మాత్రం కొంచెం వేసుకుంటాను, లేదంటే అసలు పెరుగు అస్సలు తినను. ఈ పెరుగు చూస్తే మాత్రం నిజంగా ఆ స్మెల్కి తినాలి అనిపిస్తుంది. కానీ నేను ఎప్పుడు ఈ పెరుగు మీద మేగడని తీసేసి విడిగా వేరే గిన్నెలో పెట్టేసుకుంటాను, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. అది ఏంటంటే కొన్ని రోజుల తర్వాత అంటే ఫైవ్ డేస్ కానీ సిక్స్ డేస్ కానీ అలా అయిన తర్వాత ఆ మేగడ మొత్తం కూడా కలుపుకొని నేను వెన్నపూస అయితే తీసేస్తాను. చిన్న పాప అయితే కంపల్సరీ నెయ్యి ఉండాలి కదా, బయట నెయ్యి అనేది తెస్తూనే ఉంటాము. ఏంటంటే బయట నెయ్యి ఒక్కొక్కసారి ఒక్కోలా ఉంటుంది. ఒకసారి తెచ్చినప్పుడు చాలా బాగుంటుంది, ఒక్కోసారి తెచ్చినప్పుడు ఏంటో డాల్డా కానీ లేకపోతే ఇంకేదో మనకి వేరే ఏదో కలిపినట్టుగా కొంచెం వాటర్ వాటర్గా అయిపోయినట్టు ఉండిద్ది, పూస పూసగా కనపడదనమాట ఆ నెయ్యి. అందుకని చెప్పేసి ఎందుకులే బయట నెయ్యి ఎందుకు వద్దులే అని చెప్పేసి ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటాము. అయితే ఏంటంటే బయట తెచ్చుకున్నప్పుడు నెయ్యి ఒకసారి చాలా బాగుంది, డైరీ ఫామ్లో అలా తీసుకొచ్చారు ఈయన, చాలా బాగుంది. సరే కదా అదే వాడదాము ఎప్పుడు, ఇంకెందుకులే మరి ఇంట్లో కూడా నేను చేయాలంటే చాలా టైం పడుతుంది, ఒక్కొక్కసారి పాలు తోడేస్తాము, ఒకసారి తోడేయము, అందుకని చెప్పేసి బయట తెచ్చాము. తర్వాత ఇంకోసారి తీసుకొచ్చినప్పుడు ఏమైందంటే మొత్తం నీళ్ళు నీళ్ళుగా వాటర్ వాటర్గా ఉంది నెయ్యి, ఏదో నూనె ప్యాకెట్ ఉన్నట్టుంది. అప్పుడు చూసాక నేను ఒకటే డిసైడ్ అయ్యాను, ఇంకా బయట నెయ్యి అనేది వద్దు, పిల్లలకి పెట్టేది కదా వద్దు మనకి, ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను, ఉన్నంత వరకే వేస్తాను, ఇంకా అసలు చాలదు అనుకుంటే అప్పుడు ఆలోచిద్దాము అని చెప్పి అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను. అందుకే పెరుగు మీద మేకడ ఎప్పుడూ కూడా నేను తీసి విడిగా పెట్టేస్తాను. ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ అయిన తర్వాత దాన్ని వెన్నపూసను తీసేసుకొని కరగబెట్టుకుని ఒక డబ్బాలో పోసేసుకుంటాను. అది మళ్ళీ అయిపోయేలోపు మళ్ళీ మళ్ళీ ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్కి ఇది తయారు చేస్తాను అనమాట. ఇప్పుడు వరకు అయితే సరిపోతుంది, సరిపోలేదు అనేది లేదు, సరిపోతుంది అనమాట. ఇంకా ఒక పక్కన అయితే కాకరకాయలు వేగిపోతూనే ఉన్నాయి, దగ్గరికి వచ్చేసింది, కాకరకాయ వేగిపోయింది. ఇక ఇటు పక్కన అయితే నేను బాక్స్లో ప్రిపేర్ చేసుకున్నాను కదా, ఇంకా బ్యాగులో అయితే పెట్టేసి పక్కన పెట్టేశాను. ఇంకా మా వారికి అయితే కాల్ చేసి చెప్పేశాను తొందరగా తీసుకెళ్ళమని, టైం అవుతుంది కదా, ట్వెల్వ్ అయితే దాటింది, మళ్ళీ పిల్లలకి లంచ్ బ్రేక్ అవుతుంది కదా, అందుకని నేను కాల్ చేసి అయితే చెప్పాను. మా వారు నేను తీసుకెళ్తానులే పక్కన పెట్టేసేయమన్నారు. ఇంకా ఆయనకైతే నేను పక్కన పెట్టేసి ఇక కాకరకాయ ప్రిపేర్ చేసేసుకుంటే వెంటనే అన్నం తినాలని ఆతృత ఎక్కువగా ఉంది.
ఈ బ్యాగ్ గురించి చెప్పాలంటే నాకు అసలు మాటలు సరిపోవు. నేను ఈ బ్యాగ్ గురించి చెబుతూ ఒక చిన్న టిప్ చెప్పాను అనమాట. మా పాప వాళ్ళ ఫ్రెండు ఒక టిప్ చెప్పింది, ఏంటంటే జిప్పు ఫెయిల్ అయినప్పుడు ఇలా క్లిప్ పెట్టి పెట్టుకోవచ్చు, చాలా ఈజీగా అవుతుంది అని చెప్పి. అదే విషయం నేను షార్ట్ వీడియోలో పెట్టాను. అదైతే చాలామంది చూసి కొంతమంది ఏంటంటే వీడియో సరిగ్గా లేదు, క్లారిటీగా లేదు అని అన్నారు. అనగానే నేను వెంటనే మళ్ళీ క్లారిటీగా ఉండాలి అని చెప్పి ఇంకొక వీడియో అయితే పోస్ట్ చేశాను. అయితే ఒక ఆవిడ ఏంటంటే చూసి ఇది వర్క్ ఏమవ్వదు, నువ్వు కావాలని క్లోజ్ చేసి వేస్తున్నావు అని చెప్పేసి చెప్తుంది. అసలు ఇంకా నేనేమన్నానో నాకైతే అర్థం కాలేదు. ఎందుకు మనం కావాలని ఫేక్ అయితే ఏది చేయం కదా, ఇది వర్క్ అవుతుందని మాత్రమే నేను చెప్పాను. నిజంగానే నాకు వర్క్ అయ్యింది. ఎందుకంటే ఇప్పుడు మనం కటింగ్ బ్లేడ్ పెట్టి కూడా మనం యూస్ చేసుకోవచ్చు. నేను ఇంకొక వీడియో పోస్ట్ చేసినప్పుడు ఆ వీడియోలో ఏంటంటే కటింగ్ బ్లేడ్ పెట్టి కొంచెం నొక్కి జిప్పు వేస్తే పడింది. తర్వాత వ్యాజ్లైన్ కూడా కొంచెం రుద్దాను, అంతా బాగుంది, చాలా బాగుంది. కొన్ని రోజులు వాడిన తర్వాత మళ్ళీ మళ్ళీ మొదలుకొచ్చింది అనమాట. బ్యాగ్ జిప్పేస్తే క్లోజ్ అవ్వట్లేదు. అప్పుడు ఏం చేయాలి, సడన్గా ఇప్పుడు పిల్లలు స్కూల్లో ఉంటారు, సడన్గా జిప్పు ఫెయిల్ అయ్యిద్ది, అప్పుడు ఏం చేస్తారు? అందుకని ఇలా టిక్ టాక్ ఉంటుంది కదా, దాంతో అయితే కొంచెం ఇలా పెట్టుకొని వాళ్ళు టక్మని జిప్పేసేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కటింగ్ బ్లేడ్ పెట్టి కొంచెం నొక్కినా యూజ్ అవుతుంది అనమాట. ఇంకా మనం స్కూళ్ళకు కూడా కటింగ్ బ్లేడ్ అయితే పంపించాం కదా, అందుకని ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఏంటంటే చిన్నపిల్లలకి బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు సడన్గా మనం లగేజ్లు వేసుకొని బయటికి వెళ్తాం, ఏదైనా ఊరు వెళ్తాం, ఆ బ్యాగ్ ఏంటంటే చిప్పు ఫెయిల్ అవుతుంది. అప్పుడు మన దగ్గర కటింగ్ బ్లేడ్ ఉండదు. ఆడవాళ్ళకి ఏంటంటే ఎక్కువగా టిక్ టాక్లు ఎక్కువగా తలలో కంపల్సరీ ఉంటాయి, చిన్నపిల్లలకో మనకో ఎవరికొకరికి ఉంటాయి. అప్పుడు ఏంటంటే సడన్గా ఆ టిక్ టాక్ తీసుకొని అయినా మనం యూజ్ చేసుకోవచ్చు. అందుకని ఆ ఉద్దేశంతో నేను ఆ వీడియోని అయితే పోస్ట్ చేశాను. అంతేగాని ఇలాగే వాడండి అని అయితే నేను చెప్పలేదు. అప్పుడప్పుడు మనకి ఇలాంటివి కూడా యూజ్ అవుతాయి అన్నమాట. సడన్గా బయటికి వెళ్ళినప్పుడు సడన్గా పిల్లలకి కానీ అలా యూజ్ అవుతుందని చెప్పి ఆ వీడియో తీశాను. కానీ చాలామంది క్లారిటీ లేదన్నారు. ఓకే, వీడియో అయితే క్లారిటీ లేదని చెప్పి మళ్ళీ నేను ఇంకొక వీడియో అయితే పోస్ట్ చేశాను. అది కూడా వీడియో అయితే చాలామంది చూశారు.
ఇంకా కాకరకాయ కూడా
కూడా వేగిపోయింది. ఆ కాకరకాయ వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఈ కాకరకాయలోకి కారం అవి కూర్చడానికి ఏంటంటే శనగగుళ్ళు కొంచెం వేయించుకుంటాను. అంటే ఇది ఆప్షనల్ అండి, కొంతమంది వేయించుకుంటారు, కొంతమంది డైరెక్ట్గా కొంచెం ఉప్పు కారం అలా వేసేసుకొని దంచేసుకుంటారు. నేనైతే కొంచెం వేస్తున్నాను. ఇలా కొంచెం వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ వస్తుంది. మనం ఉట్టిగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. అన్నంతో పాటు కాకుండా ఉట్టిగా కాకరకాయ కాకరకాయ కూడా తినేయచ్చు, అంత బాగుంటుంది అనమాట. అందుకని కొంచెం అంటే కొంచెమే శనగగుళ్ళు నేను వేయించేసుకుంటాను. వేయించుకున్న తర్వాత చిన్న రోల్ ఉంటుంది కదా, ఆ రోట్లోనే నేను దంచుకుంటాను. మిక్సీకి అయితే వేయను. ఈ కొంచెం కొంచెం అలా ఉన్నప్పుడు ఎక్కువగా నేను చిన్న రోట్లోనే దంచేసుకుంటాను అనమాట. అయితే శనగగుళ్ళు, కొంచెం ఉప్పు, కారం, పసుపు, వెల్లుల్లి, జీలకర్ర ఇవి వేసేసుకొని అయితే దంచేసుకుంటాను. అంటే ముక్కలను బట్టి మాత్రమే వేసుకుంటాను, ఎక్కువగా ఉప్పు ఎక్కువగా కారం వేసుకోను. ఈ వేసుకున్న దంచుకున్నదే లాస్ట్కి కూడా కర్రీలో నేను లైట్గా జుమ్మేస్తాను అనమాట. ఇంకా సరిపోతుంది, విడిగా ఇంకా ఉప్పు కారం ఏం వేసుకోవసరం లేదు. ఇంకా ఫైనల్గా కొంచెం ఏమైనా ఉప్పు పడితే కావాలంటే వేసుకోవచ్చు, మ్యాక్సిమం అయితే సరిపోతుంది. ఇలా కాకరకాయ కారాన్ని రెడీ చేసుకోవచ్చు. అలాగే కాకుండా కొంచెం అంటే మసాలా ఫ్లేవర్ తగలాలి అనుకుంటే కనుక ఒక లవంగాయి కొంచెం దాల్చిన చెక్క వేసుకొని అయితే వేయించుకొని నేను ఇలాగే దంచేసుకొని కాకరకాయని అయితే వండేస్తాను. అది కూడా చాలా బాగుంటుంది. అయితే మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇంకా ఇలా మొత్తం దంచేసుకుంటాను. ఇలా స్పూన్తో అంటే ఇలా దంచుకునేటప్పుడు వెల్లుల్లి వేస్తాం కదా, రోటికి మొత్తానికి కూడా అతుక్కుపోతూ ఉంటుంది. అలా అతుకుపోయినప్పుడు మళ్ళీ స్పూన్తో దాన్ని మొత్తం పైకి లేపి మళ్ళీ దంచుకుంటే చాలా మెత్తగా అవుతుంది. అలాగే దంచామనుకోండి ఆ రోటికి అతుకుపోయి అస్సలు నలగదనమాట. అందుకని స్పూన్తో కొంచెం పైనంతా తీసేసుకొని మళ్ళీ దంచుకుంటూ ఉంటే చాలా త్వరగా అయితే మెత్తగా అయిపోతుంది. ఇలా దంచుకున్న తర్వాత ఆ ప్లేట్లో ఉన్న కాకరకాయలకి ఈ కారం మొత్తం కూడా లోపల చక్కగా స్టఫ్ చేసుకోవాలన్నమాట.
ఉంది.
శుద్ధలు శుద్ధలు లేకుండా చక్క చేతితోటే స్మాష్ చేసుకొని దాంట్లో పెట్టుకొని మళ్ళీ కాకరకాయని కూడా కొంచెం దగ్గరికి నొక్కాలి. మనం వేయించుకునేటప్పుడు ఏంటంటే దాంట్లో ఉన్న కారం మొత్తం బయటికి రాకుండా ఆ లోపల స్టఫ్ చేసుకున్న తర్వాత నీట్గా అయితే క్లోజ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
మేమైతే
చిన్నప్పటి నుంచి కూడా అన్ని కర్రీస్ కూడా తింటాము. అంటే వెజిటేబుల్స్ సంబంధించిన కర్రీస్ అన్నీ కూడా మ్యాక్సిమం అయితే అన్నీ తింటాము. ఇవి తినము అనేది లేదు. అంటే చిన్నప్పటి నుంచి కూడా మాకు అలవా అలా అలవాటు చేస్తారనమాట. ఇప్పుడు ఏంటంటే మా పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు, అన్నీ అలవాటు చేశాను. ఈ కాకరకాయ కర్రీని మాత్రం అసలు అలవాటు చేయలేకపోయాను. ఒకసారి పెద్ద పాప అయితే ట్రై చేసింది, కానీ తనకి ఇంకా తిన్న తర్వాత ఎందుకో ఏదోలా అయిపోయిందంట. ఇంకా అప్పటి నుంచి కూడా తను తినడమే మానేసింది. కాకపోతే మేము చిన్నప్పటి నుంచి కూడా అన్ని కర్రీస్ తింటాం, ఒక పొట్లకాయ తప్ప అన్ని కర్రీస్ కూడా తింటాము. పొట్లకాయ ఏంటంటే అమ్మ వాళ్ళు చిన్నప్పుడు వాళ్ళు వదిలేసుకున్నారంట. మేము పుట్టిన తర్వాత నుంచి మేము ఎప్పుడు కూడా ఒక్కసారి కూడా పొట్లకాయ కూర తిని ఎరగమన్నమాట. అసలు తెలియని కూడా తెలీదు. ఆ ఒక్కటి మాత్రమే తినము. మిగతా వెజిటేబుల్ సంబంధించిన ఏవైనా అన్ని కర్రీస్ అయితే మేము తింటాము.
ఇంకా ఈ కాకరకాయ
కారంని రెడీ చేసుకోవడానికి మనమైతే కడాయి పెట్టేసుకున్నాం కదా, ఇందాకడ వేయించాం కదా కాకరకాయలు అయితే వేయించిన నూనె ఉంది కదా, ఆ నూనెలోనే వేసేసుకోవచ్చు. మనం ఏంటంటే కాకరకాయలు వేయించిన తర్వాత ఆ నూనె కొంచెం రంగు మారుతుంది. మనం భయపడాల్సిన అవసరం ఏమి లేదు, ఎందుకంటే ఆ కాకరకాయకున్న ఆ గ్రీన్ కలర్ మొత్తం నూనెలోకి వచ్చేస్తుంది అనమాట. అందుకని నూనె అలా ఆ రంగులో ఉంటుంది. ఇక తర్వాత ఏంటంటే ఆయిల్లోనే కొంచెం తిరుమాత గింజలు, కరివేపాకు, ఉల్లిపాయ వేసుకొని వేయించుకోవడమే. ఇప్పుడు పచ్చిమిరపకాయ కాకుండా ఎండుమిర్చి వేసుకుంటే చాలా బాగుంటుంది ఈ కర్రీకి. ఎండుమిర్చి వేసుకొని ఉల్లిపాయ వేసుకొని వేగిన తర్వాత ఈ కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, కారం కూర్చిన ముక్కలు, ఇవన్నీ కూడా వేసేసుకొని వేయించుకోవాలి. అయితే ఇంకోటి ఏంటంటే మనం ఇలా వేయించుకునేటప్పుడు ఇప్పుడు ఉప్పు కారం అయితే వేయకూడదు. వేసాము అంటే కూర త్వరగా నల్లగా అయిపోతుంది.
మనం కారం అవి కూర్చాం కదా, అవి కొంచెం మగ్గాలి. మగ్గిన తర్వాత మాత్రమే లాస్ట్లో మనం దించుకుంటున్నాము అనగా అప్పుడు మనం ఈ పైన విడిగా పెట్టుకున్నాం కదా, కూర్చున్న తర్వాత మిగిలిన ఆ కారాన్ని మాత్రమే చల్లుకోవాలన్నమాట. మీకు చల్లిన తర్వాత చూపిస్తాను, తొందరగా మాడిపోతూ ఉంటుంది అనమాట. అందుకని మనం ముక్కలు వేసిన తర్వాత కొంచెం అవి మగ్గిన తర్వాత అప్పుడే ఈ ఫైనల్గా వేసుకోవాలి. ఇంకా ఆ పైన ఏంటంటే మనం తెలిసిందే కదా, కొంచెం ఉప్పులే ఉందా లేదా అని మాత్రం ఒక్కసారి చూసుకొని మనకు అవసరమైతే కొంచెం ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా మనం తినే టైం అయితే వచ్చేసింది. ఇంకా పళ్ళెంలో అయితే నేను అన్నం పెట్టేసుకుని త్వర త్వరగా అయితే కర్రీస్ అయితే వేసేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే బంగాళదుంప కర్రీ వేసుకుంటాను, కొంచెం అంటే కొంచెం వేసుకుంటాను. తర్వాత మీకు ఇంకోటి చూపిస్తాను. నేను పప్పు మామిడికాయ కర్రీ అయితే వేసుకుంటున్నాను. కాకపోతే ఇది నేను వండింది అయితే కాదు, పక్కన పిన్ని వాళ్ళు ఇచ్చారు. ఆ కర్రీ అయితే వేసేసుకున్నాను. నాకు చాలా బాగా ఇష్టము మామిడికాయ పప్పు అన్నా కూడా నేను చాలా బాగా తింటాను అనమాట. అందుకని అది కూడా వేసేసుకొని తర్వాత ఒక పక్కన ఇంకొక కాకరకాయ ముక్క అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను బంగాళదుంప కర్రీ ఎలా ఉంది, అలాగే కాకరకాయ కర్రీ ఎలా ఉంది. ఎవరైనా కామన్గా ఏంటంటే మనం చేసిన వంటని మనం బాగాలేదని అయితే చెప్పం కదా, బాగుందనే చెప్తాను. ఇంకా ఫస్ట్ అయితే నేను పప్పుతో తినేస్తున్నాను. పప్పు మామిడికాయ కదా, ముందు ఎమ్మి ఎమ్మిగా తినేయాలి. అలాగే నాకు పప్పులో ఎండుమిర్చి ఉంటుంది కదా, ఆ ఎండుమిర్చి పెట్టుకొని తింటే నాకు ఇంకా చాలా బాగా ఇష్టం పప్పులోది. నాకు పప్పులో వెల్లుల్లి వేసినా కూడా చాలా బాగా ఇష్టం. నూనెలో వేయించుతారు కదా, ఆ వెల్లుల్లి స్మెల్ కానీ ఆ వెల్లుల్లితోటి తినాలన్నా కూడా నాకు చాలా భలే ఇష్టం అనమాట. అందుకని ఎండుమిర్చితో అయితే పప్పు ముందు తినేసాను. తర్వాత పొటాటో కర్రీ తిన్నాను, చాలా బాగుంది. అలాగే కాకరకాయ ఉంది కదా, ఈ కాకరకాయ అయితే స్పైసీ చాలా తక్కువగా వేసాను నేను, అందుకని ఉట్టిగా అయినా సరే తినేయచ్చు అనమాట. కాకరకాయ కాకరకాయ ఉట్టిగా తినేయచ్చు, అన్నంలో కూడా చాలా అంటే చాలా బాగుంది. అలాగే మీరు కనుక ప్లీజ్ అండి నాకు సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక్క లైక్ ఇచ్చి అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎలాగైనా నన్ను నా వీడియోని షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ పేరు గుర్తుంది కదా, bhavani telugu vlogs అండి. అయితే ఈ ఛానల్ పెట్టిన టూ మంత్స్లోనే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయిపోయింది. నిజంగా నాకు ఇంత త్వరగా సక్సెస్ వస్తుంది అని అయితే నేను అసలు అనుకోలేదన్నమాట. ఇది మొత్తం కూడా మీ సపోర్ట్ వల్లే జరిగిందని అయితే నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ వీడియో ద్వారా చెప్పాలి అనుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇంకొక మంచి వ్లాగ్ తోటి మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు ఉంటాను మరి. Bye bye.